Visakha జూలో పెద్దపులి సురక్షితంగా ఉంది. బోన్ నుంచి కేజీలోకి వెళ్ళాక గాండ్రింపులతో పెద్దపులి కనిపించింది. వైద్యుల పర్యవేక్షణలో గత 28 గంటలుగా పెద్దపులి ఉంది. ఇక పెద్దపులికి ఇచ్చిన మత్తు వదిలిన తర్వాత ఆరోగ్యంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. పెద్దపులికి మత్తు వదిలిన వెంటనే జూలోకి ప్రత్యేక బోన్లో అధికారులు బంధించారు. ఇక ఆహారం పెట్టడానికి వెళ్తున్న సిబ్బందిని చూడగానే పెద్దపులి వైల్డ్గా మారుతోంది. 45 రోజులు విశాఖ యానిమల్ రెస్క్యూ సెంటర్లోనే క్యూరేటర్ పర్యవేక్షణ చేయనున్నారు. ఇక పెద్దపులి ఆరోగ్యంతో పాటు అటవీ ప్రాంతానికి అలవాటు పడిందని నిర్ధారణకు వచ్చిన తర్వాత అడవిలోకి వదలనున్నారు అధికారులు. ఇక ఇటీవల తూర్పుగోదావరి జిల్లాలో అటవీ శాఖ అధికారులు పెద్ద పులిని పట్టుకున్నారు. ఇక విశాఖ జూలో పెద్ద పులి అయితే మాత్రం సురక్షితంగా ఉంది. ఇక మత్తు వదిలిన తర్వాత గాండ్రింపులతో అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి సిబ్బందిపై అయితే మాత్రం గాండ్రింపులను మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
మనం ఇప్పుడు చూస్తున్నాం ఈ పులి, పెద్ద పులి గాండ్రింపులు ఏ విధంగా ఉన్నాయో విన్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నాం కూడా. అయితే ఇది రాజమండ్రి నుంచి విశాఖ ఏదైతే యానిమల్ రెస్క్యూ సెంటర్కి నిన్న ఉదయం 8:40 కల్లా సురక్షితంగా చేర్చారు. అయితే బోనులో దీన్ని తీసుకెళ్ళిన తర్వాత ఇది అక్కడ ఏదైతే కేజీలోకి మార్చారు. కేజీలోకి మార్చడంలో అది చుట్టూ కూడా అడవిగా ఉన్నట్టుగా ఉంటుంది. అయితే కేజీలో దీన్ని అంటే కొంచెం అటు ఇటు తిరగడానికి పెద్దగా, అంటే బోను కంటే 3 ఇంతలు 4 ఇంతలు పెద్దగా ఈ కేజీ ఉంటుంది. దానివల్ల అది అటు ఇటు తిరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం అయితే ఆ కేజీలో చాలా ఆరోగ్యకరంగా సురక్షితంగా ఆ పెద్ద పులి కనిపిస్తుంది. దాని ఆరోగ్యం కూడా బాగానే ఉందని చెప్పి ఇక్కడ ఏదైతే యానిమల్ రెస్క్యూ సెంటర్లోని ఏదైతే యానిమల్ ఆ వైద్యులు గుర్తించిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇది ఆహారం తినకుండా అలిగింది. ఎందుకంటే జూ యానిమేటర్ సెంటర్లో దీనికి ఆహారం వేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అది దగ్గరికి వెళ్ళి దానికి ఆహారం వేస్తున్నప్పుడు ఏ విధంగా గాండ్రించి వారి మీదకి ఉరకడానికి, పంజా విసరడానికి ప్రయత్నం చేస్తున్న దృశ్యం కూడా మనం చూస్తున్నాం. అంటే నిన్న నుంచి కూడా, నిన్న ఉదయం అది ఫస్ట్ తూర్పుగోదావరి జిల్లాలో వారం రోజుల పాటు ప్రజల్ని, రైతుల్ని భయభ్రాంతులు చేయటం, ఒక 15 ఆవు దూడలని అలాగే గేదెల్ని కూడా చంపి రక్తం తాగడం, ఇవన్నీ చోటు చేసుకున్న పరిణామాల్లో అది తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలం కూర్మాపురంలో మొన్న రాత్రి సాయంత్రం 7 గంటల ప్రాంతంలో దాన్ని బంధించడం మత్తు ఇంజక్షన్ ద్వారా, ఆ తర్వాత రాజమండ్రిలో దివాన్ చెరువులోని రిజర్వ్ ఫారెస్ట్ పుష్కరవనం దగ్గరికి తరలించి దాన్ని మళ్ళీ విరుగుడు మత్తు ఇంజక్షన్ విరుగుడు కోసం మళ్ళీ ఇంజక్షన్ ఇచ్చి దాన్ని మెలకువలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆ తెల్లవారుజామున ఇక్కడి నుంచి తీసుకుని ఇక్కడ విశాఖకి తీసుకొచ్చారు. విశాఖ ఈ యానిమల్ రెస్క్యూ సెంటర్లో చూసినట్లయితే దానికి ఇప్పుడు సఫారీలన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఆహారం తినకుండా ఇది క్యూరేటర్లని దగ్గరికి రానివ్వకుండా కూడా గాండ్రింపులతోటి భయపడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఢిల్లీ నుంచి ప్రత్యేకమైన యానిమల్ సంబంధించిన టైగర్ యానిమల్ సంబంధించిన బృందం రాబోతుంది. వారు కూడా దీన్ని ఇక్కడ పరిశీలించిన తర్వాత ఇది ఇక్కడ ఉంచాలా లేకపోతే మహారాష్ట్రలో తడోపా అభయారణ్యం నుంచి వచ్చింది కాబట్టి అక్కడికి పంపించాలా అనేది నిర్ణయం తీసుకుంటారు. దీనికి ఇలా నిర్ణయం తీసుకునే ముందు రాష్ట్రంలో ఈ పులుల సంరక్షణకు సంబంధించి అటవీ సంరక్షణ యానిమల్స్కి సంబంధించి ఒక ఉన్నత స్థాయి కమిటీ ఉంటుంది. ఈ కమిటీ కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఏంటంటే దాని ఆరోగ్యం, దాని పరిస్థితిని మొత్తం అంతా అంచనా వేసి ఎక్కడికి తరలించాలనేది ఓ నిర్ణయం తీసుకుంటుంది. అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ బిఎన్ఎన్ మూర్తి అంటే రాజమండ్రి చీఫ్ కన్జర్వేషన్ ఫారెస్ట్ చెప్పిన మాటల ప్రకారం చూసినట్లయితే దాన్ని ఇంకా అబ్జర్వేషన్ 15 రోజుల వరకు కొనసాగిస్తాం. 15 రోజుల తర్వాత దానిలో వచ్చిన మార్పులను బట్టి దాన్ని ఇక్కడ జూలో ఉంచాలా లేకపోతే దానికి అభయారణ్యానికి తరలించాలా అనేది నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం తడోపా ఏదైతే ఫారెస్ట్ నుంచి అభయారణ్యం నుంచి జూ పార్క్ నుంచి తరలి వచ్చిన పులి ఇప్పుడు ఇక్కడ తెలంగాణ, అలాగే ఛత్తీస్గఢ్, ఇప్పుడు చూసినట్లయితే ఏలూరు జిల్లా, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో అది దాదాపు 20 రోజుల పాటు 700 కిలోమీటర్ల పైగా పయనించింది. అయితే ఆ పెద్ద పులి గత 3 రోజులుగా చూసినట్లయితే దానికి ఆహారం ఏమీ దక్కలేదు, దేని మీద కూడా వేట జరగలేదు. అది దాన్ని అదుపులోకి తీసుకున్నప్పుడు కూడా 4 గంటల పాటు గేదెలతో, 5 గంటల పాటు గేదెలతో ఉన్నప్పుడు కూడా అవి దాడి చేయలేకపోయింది. ఈ నేపథ్యంలో అది ఆకలితోటి అలమటిస్తున్నప్పటికీ కూడా ఈ ఇక్కడ క్యూరేటర్లు పెట్టే ఆహారాన్ని తీసుకునే పరిస్థితిలో ఇప్పుడు పెద్ద పులి లేదు. పెద్ద పులి ఆహారం మీద అలిగినట్టుగా ఇక్కడ భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Ravi.
Right, thank you Sriramamurthy.